ఓం శాంతి. తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఎవరి నామరూపాలలోనైనా చిక్కుకోవడమే అత్యంత కఠినమైన వ్యాధి. అంతర్ముఖులుగా అయ్యి ఆత్మిక స్థితిలో ఉంటూ ఈ వ్యాధిని పరిశీలించుకోండి. దీని నుండి ముక్తులుగా అవ్వండి. ప్రశ్న: నామరూపాల వ్యాధిని సమాప్తం చేసేందుకు ఉపాయమేది? దీని వలన కలిగే నష్టాలేవి? జవాబు: నామరూపాల జబ్బును సమాప్తం చేసుకునేందుకు ఒకటి, తండ్రితో సత్యమైన ప్రేమనుంచుకోవాలి. రెండు, స్మృతి చేసే సమయంలో బుద్ధి నలువైపులా పరిగెడుతూ దేహదారుల స్మృతి ఉంటే తండ్రికి సత్యం చెప్పండి. సత్యమును తెలపడం వలన తండ్రి క్షమిస్తారు. సర్జన్ వద్ద జబ్బును దాచిపెట్టకండి. బాబాకు వినిపించినందున మీరు జాగ్రత్త వహిస్తారు. బుద్ధి ఎవరి నామరూపాలలోనైనా తగులుకొని ఉంటే నష్టాల గురించి చెప్తూ ఉన్నారు. తండ్రితో బుద్ధి జోడింపబడదు. అటువంటి వారు సేవకు బదులుగా డిస్సర్వీస్ చేస్తారు, అనగా తండ్రిని నిందింప చేస్తారు. ఇటువంటి నిందకులు చాలా కఠినమైన శిక్షలకు పాత్రులవుతారు. ఓం శాంతి. ప్రతి ఒక్కరికి తండ్రి ద్వారా వారసత్వం లభిస్తుంది అని పిల్లలకు తెలుసు. సోదరునికి సోదరుని ద్వారా ఎప్పుడు కూడా వారసత్వం లభించదు. సోదరునికి కానీ సోదరికి కానీ ప్రతి ఒక్కరి స్థితిని గూర్చి తెలియదు. అన్ని సమాచారాలు బాప్దాదా వద్దకు వస్తాయి. ఇది ప్రాక్టికల్గా జరిగే విషయం. నేను ఎంతవరకు స్మృతి చేస్తున్నాను అని ప్రతి ఒక్కరూ పరిశీలించుకోవాలి. ఈరోజు పరిశీలించుకోవడానికి బాబా అనేక పాయింట్స్ తెలియజేస్తూ ఉన్నారు. చెకింగ్ చేసుకోవడానికి, చార్టు రాయడానికి. ఇతరుల నామరూపాలలో ఎంతవరకు చిక్కుకొని ఉన్నాను, ఇంకా ఆత్మవృత్తి ఎక్కడెక్కడికి వెళ్తూ ఉంది అని ఎవరిని వారు పరిశీలించుకుంటూ ఉండాలి. వీటిని గురించి ఆత్మకు స్వయం తెలుసు ఎలా ఉన్నాము అనేది. అయితే స్వయాన్ని ఆత్మగా ఆత్మగా భావించాల్సి వస్తుంది. నా వృత్తి ఒక్క శివబాబా వైపే వెళ్తోందా లేక ఇతరుల నామరూపాల వైపు వెళ్తోందా అని పరిశీలించుకోవాలి. ఎంత ఎక్కువగా వీలైతే అంత స్వయాన్ని ఆత్మగా భావించి ఒక్క తండ్రినే స్మృతి చెయ్యాలి. మిగిలినవన్నీ మర్చిపోతూ ఉండాలి. నా మనస్సు ఒక్క తండ్రి వైపు తప్ప మరెక్కడా తిరగడం లేదు కదా అని ప్రశ్నించుకోవాలి. వృత్తి వ్యాపారాలలో, గృహస్థ వ్యవహారాలలో బంధుమిత్రుల వైపు బుద్ధి వెళ్ళడం లేదు కదా అని అంతర్ముఖులుగా అయ్యి చెక్ చేసుకోవాలి.
ఇక్కడ కూర్చున్నప్పుడు స్వయం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎవరో ఒకరు మీ ముందు యోగంలో కూర్చొని ఉంటారు. వారు కూడా శివబాబాను స్మృతి చేస్తూ ఉంటారు. అంతేకాని వారి పిల్లలను గుర్తు చేసుకుంటూ ఉండరు కదా. ఒక్క శివబాబానే స్మృతి చెయ్యాలి. ఇక్కడ శివబాబా స్మృతిలోనే కూర్చుంటారు. కొంతమంది కనులు తెరుచుకొని కూర్చుంటారు, కొంతమంది కళ్ళు మూసుకొని కూర్చుంటారు. ఇది బుద్ధి ద్వారా అర్థం చేసుకునే విషయం. బాబా ఏం అర్థం చేస్తున్నారు అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ ఉండాలి. మనం ఒక్క బాబాను మాత్రమే స్మృతి చేయాలి. ఇక్కడ కూర్చున్న వారంతా ఒక్క శివబాబా స్మృతిలోనే ఉంటారు. వారు మిమ్ములను చూడరు, ఎందుకంటే వారికి ఎవరి స్థితి ఎలా ఉందో తెలియదు. కానీ బాబాకు ప్రతి ఒక్కరి సమాచారము తెలుస్తుంది. ఏ ఏ పిల్లలు బాగున్నారో, ఎవరి బుద్ధి లైను స్పష్టంగా ఉందో అంతా తండ్రికి తెలుసు. వారి బుద్ధి యోగము మరెక్కడికి వెళ్ళదు. కొంతమంది బుద్ధి యోగం ఎక్కడెక్కడికో వెళ్తుంది. మళ్ళీ మురళి వినడం ద్వారా వారిలో మార్పు జరుగుతుంది. తప్పు జరిగినట్లు అర్థం చేసుకుంటారు. దృష్టి వృత్తి కూడా తప్పుడు మార్గంలో ఉన్నట్లు అనుభవం చేసుకుంటారు. ఇప్పుడు వాటిని సరిచేసుకోవాలి. చెడు వృత్తిని వదిలిపెట్టాలి అని భావిస్తారు. ఈ విధంగా సోదరుడు సోదరునికి అర్థం చేయించలేరు అని బాబా చెప్తున్నారు. వీరి వృత్తి దృష్టి ఎలా ఉంది అని బాబా మాత్రమే తెలుసుకోగలరు. తండ్రి మాత్రమే మీ మానసిక పరిస్థితిని గురించి వినిపిస్తారు. శివబాబాకు తెలిపినప్పుడు ఈ దాదా కూడా అర్థం చేసుకుంటారు. వినుట చూచుట ద్వారా ప్రతి ఒక్కరి గురించి తెలుసుకుంటారు. ఎంతవరకు వినలేదో అంతవరకు వారికి అతడు ఏం చేస్తున్నాడో ఎలా తెలుస్తుంది? కర్మల ద్వారా, సేవ ద్వారా వీరికి చాలా దేహాభిమానం ఉంది అని, ఫలానా వారికి తక్కువ దేహాభిమానం ఉంది అని, వీరి కర్మలు సరిలేవు అని అర్థం చేసుకుంటారు. ఎవరో ఒకరి నామరూపాలలో చిక్కుకొని ఉంటారు. ఎవరి వైపుకైనా బుద్ధి వెళ్ళడం లేదు కదా అని బాబా అడుగుతూ ఉన్నారు. కొంతమంది ఉన్నది ఉన్నట్లు స్పష్టంగా తెలిపిస్తారు సత్యాన్ని. మరికొంతమంది ఎంతగా చిక్కుకొని ఉన్నారు అంటే బాబాకు తెలుపనే తెలుపరు. తమకు తామే నష్టపరుచుకుంటారు తెలియజేయనందున. తండ్రికి తెలిపినందున వారు క్షమించబడతారు. భవిష్యత్తుకు సంభాలన అంటే జాగ్రత్త పడతారు. చాలామంది తమ వృత్తి ఎలా ఉందో సత్యంగా తెలిపించరు, ఎందుకంటే సిగ్గుపడతారు.
ఎవరైనా తప్పు పనులు చేసినప్పుడు సర్జన్కు చెప్పరు, దాచిపెట్టుట వలన జబ్బు ఇంకా పెరిగిపోతుంది. ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. తండ్రికి తెలపడం ద్వారా తేలికైపోతారు. తెలపకుంటే లోపల చాలా బరువు అనిపిస్తుంది. తండ్రికి వినిపించినందున మళ్ళీ అటువంటి పా పాపం అంటే పొరపాట్లేమీ చెయ్యరు. భవిష్యత్తులో స్వయంపై అప్రమత్తంగా కూడా ఉంటారు. తండ్రికి తెలిపించకుంటే ఆ తప్పు ఇంకా వారిలో వృద్ధి చెందుతూ ఉంటుంది. డాక్టర్కు జబ్బు తెలియచేయకుంటే, దాచిపెడితే ఆరోగ్యం ఇంకా చెడిపోతుంది కదా. అలాగా వీరు చాలా మంచి సేవాదారులు అని బాబాకు తెలుసు. అర్హత ఎలా ఉందో, సర్వీస్లో కూడా ఎలా ఉంటారో బాబాకు తెలుసు. ఎవరిలోనూ తగులుకొని లేరు కదా అని ప్రతి ఒక్కరి జాతకమును చూస్తారు. మళ్ళీ వారిపై ప్రేమ కూడా ఉంచుతారు, ఆకర్షిస్తారు. కొంతమంది చాలా మంచి సేవ చేస్తారు. వారి బుద్ధి యోగం ఇతరుల వైపుకు వెళ్ళదు. ఇంతకుముందు వెళ్ళేది, ఇప్పుడు అప్రమత్తంగా ఉన్నారు. బాబా నేను ఇప్పుడు జాగ్రత్తగా ఉన్నాను అని కూడా తెలిపిస్తారు. ఇంతకుముందు చాలా తప్పులు చేసే వారము అని చెప్తారు. దేహ అభిమానము కారణంగా తప్పులు చేశాము అని అర్థం చేసుకుంటారు. మళ్ళీ పదవి కూడా భ్రష్టం అయిపోతుంది. ఎవ్వరికీ తెలియకపోయినా పదవి అయితే భ్రష్టం అవుతుంది, మీరు చెప్పినా చెప్పకపోయినా. ఇందులో హృదయ స్వచ్ఛత చాలా అవసరం. అప్పుడే ఉన్నత పదవిని పొందుతారు. ఈ లక్ష్మీనారాయణల వలె ఎవరి హృదయం శుద్ధంగా ఉంటుందో వారే ఉన్నత పదవిని పొందుతారు. కొంతమంది వృత్తి నామరూపాల వైపు ఉంది అని, ఆత్మ అభిమానులై ఉండరు అని, అందువలన పదవి కూడా తగ్గిపోతూ వచ్చింది అని భావించబడుతుంది. బాబా పదవి తగ్గడానికి రెండు విషయాలు చెప్తూ ఉన్నారు. ఒకటి, ఆత్మాభిమానులుగా ఉండరు. రెండవది, నామరూపాల వైపు వృత్తి వెళ్తూ ఉండే కారణంగా అని. రాజుల నుండి పేదల వరకు పెదవులు నంబర్ వారుగా ఉంటాయి కదా, ఇలా ఎందుకు జరుగుతుంది? దీనిని గురించి కూడా అర్థం చేసుకోవాలి. నెంబర్ వారుగా అయితే తప్పకుండా అవుతారు. కళలు తగ్గిపోతూనే ఉంటాయి. పదహారు కళలు సంపూర్ణంగా ఉండేవారు మళ్ళీ పద్నాలుగు కళల్లోకి వస్తారు. ఈ విధంగా కొద్ది కొద్దిగా తగ్గిపోతూ కళలు తప్పకుండా దిగజారుతాయి. పద్నాలుగు కళలు ఉన్నా మంచిదే. ఆ తర్వాత ద్వాపరయుగం నుండి వామ మార్గంలోకి క్రిందకు దిగిపోవడం వలన వికారులుగా అయిపోతారు. ఆయువు కూడా తగ్గిపోతుంది. ఆ తర్వాత రజో తమో గుణము కలవారిగా అవుతారు.
తగ్గిపోతూ తగ్గిపోతూ పాతబడిపోతారు. ఆత్మ శరీరంతో పురాతనమవుతూ ఉంటుంది. ఆ జ్ఞానమంతా పిల్లలైనా మీకు ఇప్పుడే లభించింది. పదహారు కళల నుండి క్రిందకు దిగుతూ దిగుతూ మళ్ళీ మనుష్యులుగా ఎలా అవుతారో మీకు తెలుసు. దేవతల మతం అయితే ఉండదు. తండ్రి శ్రీమతం లభించింది. తర్వాత ఇరవై ఒక్క జన్మల వరకు మతం లభించే అవసరమే ఉండదు. ఎవరి సలహాలు అవసరం ఉండవు. మీరు అనుసరించే ఈశ్వరీయ మతం ఇరవై ఒక్క జన్మల వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత రావణ రాజ్యం వచ్చినప్పుడు మీకు రావణుడి మతం లభిస్తుంది. దేవతలు వామ మార్గంలోకి వెళ్ళినట్లు చూపిస్తారు కూడా. ఇతర ధర్మాల వారికి ఇలాంటి విషయాలు ఉండవు. దేవతలు వామ మార్గంలోకి వెళ్ళినప్పుడు ఇతర ధర్మాల వారు వస్తారు. తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు, పిల్లలు మీరిప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. ఇది పాత ప్రపంచం. డ్రామాలో నాకు కూడా ఈ పాత్ర ఉంది. పాత ప్రపంచాన్ని క్రొత్తదిగా చేయడం నా పాత్ర అని మీరు అర్థం చేసుకున్నారు. ప్రపంచంలోని మనుషులకి ఏమీ తెలియదు. మీరెంతో అర్థం చేయిస్తారైనా కొంతమంది మంచి అభిరుచి చూపిస్తారు, మరికొంతమంది వారి మతమునే ఇస్తూ ఉంటారు, వారి అభిప్రాయాలే తెలియజేస్తూ ఉంటారు. ఈ లక్ష్మీనారాయణలు ఉన్నప్పుడు పవిత్రత, సుఖము, శాంతి అన్నీ ఉండేవి. ముఖ్యమైనది పవిత్రతయే. సత్యుగంలోని దేవీ దేవతలు పవిత్రంగా ఉండేవారు అని మనుషులకు తెలియదు. దేవతలకు కూడా పిల్లలు మొదలైన వారు ఉన్నారు కదా అని వారు భావిస్తారు. కానీ అక్కడ యోగ బలము ద్వారా జన్మిస్తారు అని ఎవ్వరికీ తెలియదు. జీవిత కాలమంతా పవిత్రంగా ఉంటే పిల్లలు మొదలైన వారు ఎలా జన్మిస్తారు అని అంటారు. ఇప్పుడు పవిత్రంగా ఉన్నందున తర్వాత ఇరవై ఒక్క జన్మలు పవిత్రంగా ఉంటారు అని వారికి అర్థం చేయించాలి. ఇదే కాకుండా ఇంకొక విషయం కూడా, ఆత్మ ఆత్మ జ్యోతి కదా, ప్రకాశంగా ఉండే ఆత్మ అపవిత్రంలోకి వెళ్ళదు అనే విషయం కూడా తెలియజేయాలి. అనగా శ్రీమతమును అనుసరించి మేము నిర్వికారి ప్రపంచాన్ని స్థాపిస్తున్నాము అని వారికి అర్థం చేయించండి. శ్రీమతము అనగా తండ్రి తెలిపినదే. మానవుల నుండి దేవతలుగా అనే మహిమ కూడా ఉంది. ఇప్పుడున్న వారంతా మనుష్యులే, వీరే మళ్ళీ దేవతలుగా అవుతారు. శ్రీమతమును అనుసరించి మనము దైవీ ప్రభుత్వాన్ని స్థాపన చేస్తున్నాం. ఇందులో చాలా ముఖ్యమైనది పవిత్రత. పవిత్రంగా అవ్వాల్సింది ఆత్మయే. ఆత్మయే రాతి బుద్ధిగా అయింది. ఈ విషయాలు పూర్తిగా స్పష్టంగా తెలపండి. సత్యుగ దైవీ ప్రభుత్వాన్ని స్థాపన చేసింది తండ్రి అని తెలపండి. దానిని స్వర్గమని అంటారు. మానవులను దేవతలుగా తండ్రియే తయారు చేశారు. మనుష్యులు పతితులుగా ఉండేవారు. వారిని పతితుల నుండి పావనంగా ఎలా తయారు చేశారు?
నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీరు పావనంగా అవుతారు అని పిల్లలకు తెలియజేశారు. ఇది ఎవరికైనా అర్థం చేస్తే వారి హృదయానికి హత్తుకుంటుంది. ఇప్పుడు పతితుల నుండి పావనంగా ఎలా అవుతారు? తప్పకుండా తండ్రినే స్మృతి చేయవలసి ఉంటుంది. ఇతరులతో బుద్ధియోగమును తొలగించి ఒక్క తండ్రితోనే సాంగత్యమును జోడించాలి. అప్పుడే మానవుల నుండి దేవతలుగా అవ్వగలరు. ఈ విధంగా మీరు అందరికీ అర్థం చేయించాలి. మీరు అర్థం చేయించేదంతా డ్రామా అనుసారం పూర్తి ఖచ్చితమైనది. వారు అర్థం చేసుకుంటారు. అయినా ప్రతిరోజు మీరు ఇతరులకు అర్థం చేయించేందుకు పాయింట్లు లభిస్తూ ఉంటాయి. పతితుల నుండి పావనంగా ఎలా అవ్వాలి అన్నది ముఖ్యమైన విషయం. దేహ ధర్మాలన్నీ వదిలి నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని తండ్రి చెప్తున్నారు. ఈ పురుషోత్తమ సంగమ యుగం గురించి కూడా పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు మనం ప్రజాపిత బ్రహ్మ సంతానమైన బ్రాహ్మణులుగా అయ్యాము. తండ్రి మనల్ని చదివిస్తూ ఉన్నారు. బ్రాహ్మణులుగా అవ్వకుంటే మనము దేవతలుగా ఎలా అవుతాము? ఈ బ్రహ్మ కూడా పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాడు. మళ్ళీ ఇతడే మొదటి నెంబర్ శ్రీకృష్ణుడిగా తీసుకోవాల్సి ఉంటుంది. తండ్రి వచ్చి ఇతనిలో ప్రవేశిస్తారు. కావున ముఖ్యమైన మాట, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. దేహ అభిమానం కారణంగా ఎక్కడో ఒకచోట తగులుకొని ఉంటారు. దేహి అనగా ఆత్మ అభిమానులుగా అయితే అందరూ అవ్వలేరు. నేను దేహ అభిమానంలోకి రావడం లేదు కదా అని మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవాలి. నా ద్వారా ఏ వికర్మలు పాపకర్మలు జరగడం లేదు కదా, నియమాలకు విరుద్ధంగా నడవడం లేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. చాలామంది పొరపాట్లు చేస్తూ ఉంటారు. అటువంటి వారు చివరిలో చాలా శిక్షలకు పాత్రులవుతారు. ఇప్పుడు ఇంకా కర్మాతీత అవస్థకు చేరుకోలేదు. కర్మాతీత అవస్థ పొందిన వారికి అన్ని దుఃఖాలు దూరం అవుతాయి. శిక్షల నుండి విడుదల పొందుతారు. రాజులు నెంబర్ వారుగా ఎందుకు అవుతారో ఆలోచించాలి. తప్పకుండా కొందరి పురుషార్థం తక్కువగా ఉంటుంది. అందువలన శిక్షలు అనుభవించవలసి వస్తుంది. ఆత్మయే గర్భ జైలులో శిక్షలు అనుభవిస్తుంది. ఆత్మ గర్భంలో ఉన్నప్పుడు మమ్మలను బయటకు తీస్తే ఇక మీదట పాపకర్మలు చేయమని వేడుకుంటారు. ఆత్మయే శిక్షలు అనుభవిస్తుంది. ఆత్మయే కర్మలు చేస్తుంది. శరీరం దేనికి పనికిరాదు. కావున ముఖ్యమైన విషయం స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఆత్మయే అన్ని పనులు చేస్తుంది అని బాగా అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు ఆత్మలైనా మీరంతా తిరిగి వెళ్ళాలి. ఇటువంటి సమయంలోనే మీకు ఈ జ్ఞానం లభిస్తుంది. ఆ తర్వాత మరెప్పుడు ఈ జ్ఞానం లభించదు. ఆత్మ అభిమానులుగా ఉన్నవారు అందరినీ సోదరాత్మలుగానే చూస్తారు. శరీర విషయమే ఉండదు. ఆత్మగా తయారైతే శరీరంపై ఆకర్షణ ఉండదు. అందుకే ఇది చాలా ఉన్నతమైన స్థితి అని తండ్రి చెప్తున్నారు. ఆత్మ భావనతో ఉండడం. సోదరి సోదరునిలో చిక్కుకొని పోతే, అనగా సోదరి పైన లేక సోదరుడి పైన ఆకర్షణ కలిగితే చాలా డిస్సర్వీస్ జరుగుతుంది. ఆత్మ అభిమానీ భవ, ఆత్మ అభిమాని స్థితిలో ఉండాలి. ఇలా అవ్వడంలోనే శ్రమ కూడా ఉంది. చదువులో కూడా సబ్జెక్టులు ఉంటాయి. ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అవుతాము అని భావిస్తారు. ఫెయిల్ అయ్యే కారణంగా ఇతర సబ్జెక్టులలో కూడా డీలా పడిపోతారు. ఇప్పుడు బుద్ధి యోగ బలము ద్వారా మీ ఆత్మ బంగారు పాత్రగా అవుతూ ఉంటుంది. యోగం లేకుంటే జ్ఞానం కూడా తక్కువైపోతుంది, శక్తి ఉండదు. యోగ పదును అర్థం చేయించారు. ఆత్మలైన మేము రోజంతటిలో నియమాలకు విరుద్ధమైన పని చేయడం లేదు కదా అని పరిశీలించుకోవాలి. ఈరోజు పరిశీలించుకునే విధానం గురించి ఎక్కువ పాయింట్లు తెలియజేస్తారు, ఏమేం పరిశీలించుకోవాలి అని. ఏవైనా అటువంటి అలవాట్లు ఉంటే వెంటనే వదిలేయాలి. కానీ మాయ మళ్ళీ రెండవ రోజు మూడవ రోజు తప్పులు చేయిస్తూ ఉంది. అంటే ఏది చేస్తూ ఉంటే అదే అలవాటు అవుతుంది. ఇటువంటి సూక్ష్మ విషయాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఇదంతా గుప్తంగా ఉన్న జ్ఞానం. మనుషులకి ఈ విషయాలు ఏమాత్రము తెలియదు. మేము మా ఖర్చుతోనే మా కొరకే ఇదంతా చేస్తున్నాము అని మీరు తెలుపుతారు. ఇతరుల ఖర్చుతో అంటే దానంగా స్వీకరించి చందాలు అడుక్కొని ఇలాగా ఎలా తయారు చేస్తాము అని మీరు అంటారు. అందుకే బాబా యాచించుట కంటే మరణించుట మేలు అని ఎల్లప్పుడూ చెప్తూ ఉంటారు. సులభంగా లభించింది పాలకు సమానం, అడిగి తీసుకుంటే నీటికి సమానము అని అంటారు. ఇతరుల నుండి అడిగి తీసుకుంటే వారు విధి లేక తప్పదన్నట్లు ఇస్తారు. కావున అది నీరులాగా అవుతుంది. ఒకవేళ లాక్కుంటే అది రక్తం సమానం. కొంతమంది చాలా విసిగిస్తారు. అప్పు తీసుకుంటే అది రక్తానికి సమానం అయిపోతుంది. అప్పు తీసుకునే అవసరమే లేదు, దానం ఇచ్చి తిరిగి తీసుకోరాదు. దీని గురించే హరిశ్చంద్రుని ఉదాహరణ ఉంది. అలా కూడా చేయకండి. మీకొచ్చే డబ్బులో ఒక భాగం పెట్టండి, అది మీ అవసరానికి కూడా పనికొస్తుంది. పిల్లలు ఎంత పురుషార్థం చెయ్యాలి అంటే, ఒకటి, చివరిలో తండ్రి స్మృతి మాత్రమే ఉండాలి. రెండు, స్వదర్శన చక్రం కూడా స్మృతి ఉండాలి. అలా చేస్తూ చేస్తూ ప్రాణము శరీరము నుండి వెడలిపోవాలి.
అంటే అప్పుడే చక్రవర్తి రాజులుగా అవ్వగలరు. బాబా చెప్తూ ఉన్నారు, చక్రవర్తి రాజులుగా కావాలి అన్నా ప్రాణం శరీరం నుండి వెడలిపోయేటప్పుడు ఏం చెయ్యాలి అంటే, ఒకటి స్మృతి మాత్రమే ఉండాలి, తండ్రి స్మృతి. రెండవది స్వదర్శన చక్రము స్మృతిలో ఉండాలి. ఈ రెండు ఉండే దాని నుండి మీరు చక్రవర్తి రాజులవుతారు అంటున్నారు బాబా. అంతేకాని చివరిలో స్మృతి చేస్తాంలే చేస్తాంలే ఇలా అనుకుంటూ గడపరాదు. అప్పుడు ఇటువంటి స్థితి వస్తుంది అని పొరపాటుగా కూడా అనుకోకండి. ఇప్పటి నుండినే చాలా కాలం నుండి పురుషార్థం చేస్తూ చేస్తూ ఆ స్థితిని అంతిమ కాలానికి సరిచేసుకోవాలి. చివరి సమయంలో వృత్తి ఇతర వైపుకు వెళ్ళరాదు. స్మృతి చేసినందునే పాపాలు సమాప్తమవుతూ ఉంటాయి. చేస్తాను చేస్తాను అనుకుంటూ గడిపేస్తూ ఉంటే ఇప్పటి వరకు జ్ఞానంలో ఉన్నప్పటి నుండి ఎంత మార్పు అయ్యారు? ఇక అన్ని పరిస్థితులు తారుమారయ్యే సందర్భం, లెక్కాచారాలన్నీ అనుభవించే సమయం, అనారోగ్యం వచ్చింది అంటే ఇలాంటివి ఎన్నో వస్తూ ఉంటాయి. అప్పుడేం పురుషార్థం చేయగలరు? బాగా ఖాళీగా ఉన్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు, అన్ని విధాలుగా బాగున్నప్పుడే పురుషార్థం చేయలేదు అంటే ఇక మీదట ఎలా చేయగలరు? అదే ఆలోచన చేసుకోమని బాబా చెప్తూ ఉన్నారు. నేను అవుతానులే అని కాదు, చాలా సమయం నుండి పురుషార్థం చేసి ఆ స్థితిని అంతిమ కాలానికి సరిచేసుకోవాలి అని. పవిత్రత విషయంలోనే శ్రమ ఉంది అని పిల్లలకు తెలుసు. చదువులో ఇంత శ్రమ లేదు. దీనిపై పిల్లలు చాలా గమనం ఇవ్వాలి. ప్రతిరోజు మేము ఏదైనా నియమ విరుద్ధమైన పని చేయలేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. నామ రూపాలలో చిక్కుకోవడం లేదు కదా అని పరిశీలించుకోవాలి. చారట్లో ఈ పాయింట్ కూడా కలపాలి, నామరూపాల్లో చిక్కుకుంటున్నానా అని. మిగతావన్నీ చారట్లో ఉంటాయి, చార్ట్ వ్రాసే వాళ్ళకి తెలుసు. అయితే ఇది కూడా మనం యాడ్ చేసుకోవాలి. నామరూపాల్లో ఏమైనా లోపల సూక్ష్మంగా ఆకర్షణలు కలిగాయా, ఎవరైనా బాగున్నారు ఇలాంటి సంకల్పం అన్నపైన అక్కపైన వస్తే కూడా అది ఆకర్షితమే, అది పాపమే కదా. అదే బాబా చెప్తున్నారు, ఎవరినైనా చూసి వారిపై ఆకర్షితం అవ్వలేదు కదా, కర్మేంద్రియాల ద్వారా నియమ విరుద్ధమైన పని చేయడం లేదు కదా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. పాత పతిత శరీరాలపై ఏమాత్రం ప్రేమ ఉండరాదు. ఇది కూడా దేహాభిమానమే. అనాసక్తులై ఉండాలి. సత్యమైన ప్రేమ ఒక్కరితోనే ఉండాలి. మిగిలిన వారందరిపైన అనాసక్త ప్రేమ ఉండాలి. పిల్లలు మొదలైన వారు ఉంటారు, అయితే ఎవరిపైన ఆసక్తి ఉండరాదు. ఈ కళ్ళతో చూసేదంతా సమాప్తం అవుతుంది అని మీకు తెలుసు. ఇది గుర్తు ఉంటే మీ పిల్లలపైన కూడా ప్రేమ తొలగిపోతుంది. ఒక్కరిపైననే ప్రేమ ఉండాలి, మిగిలిన వారిపై నామమాత్రపు అనాసక్త ప్రేమ ఉండాలి.
మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, మీ వృత్తిని చాలా శుద్ధంగా పవిత్రంగా చేసుకోవాలి. నియమ విరుద్ధమైన తప్పు పనులేవి చెయ్యరాదు. చాలా చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. బుద్ధి ఎక్కడా తగులుకోరాదు. సెకండ్ పాయింట్, సత్యమైన ప్రేమ ఒక్క తండ్రి పైనే ఉండాలి. మిగిలిన వారందరితో ఏమాత్రము ఆసక్తి లేనటువంటి అనాసక్త నామమాత్రపు ప్రేమ ఉండాలి. అంటే ఆత్మలను ప్రేమించాలి అంతే. స్వంత శరీరం పైన కూడా ఆకర్షణ లేనంతగా ఆత్మ అభిమాని స్థితిని తయారు చేసుకోవాలి. వరదానము, స్వరాజ్యం యొక్క సంస్కారాల ద్వారా భవిష్య రాజ్య అధికారాన్ని ప్రాప్తి చేసుకునే అదృష్టశాలి ఆత్మాభవ. చాలా కాలం నుండి దేహముపై అధికారిగా ఏ సంస్కారం చాలా కాలానికి రాజ్య అధికారిగా చేస్తుంది. ఒకవేళ పదే పదే ఇంద్రియాలకు వశీభూతులుగా అవుతూ ఉంటే, అధికారిగా ఏ సంస్కారము లేకుంటే రాజ్య అధికారుల రాజ్యంలో ఉంటారు, కానీ రాజ్య భాగ్యము అనగా రాజులయ్యే భాగ్యము ప్రాప్తించదు. వస్తారు అక్కడ స్వర్గంలోకి, కానీ రాజులుగా కాలేరు. ఇక్కడ స్వరాజ్య అధికారి అయితేనే అక్కడ రాజ్య అధికారి అవుతారు. కనుక జ్ఞాన దర్పణంలో మీ అదృష్టం యొక్క ముఖాన్ని చూసుకోండి. చాలా కాలపు అభ్యాసము ద్వారా మీకు విశేషంగా సహయోగం చేసే కార్యకర్తలు కర్మేంద్రియాలు లేక రాజ్య కార్య వ్యవహారం చేసే సాథీలను మీ అధికారంతో నడిపించండి. సూక్ష్మ ఇంద్రియాలు కానీ స్థూల ఇంద్రియాలను కానీ రాజులుగా అవ్వండి. అప్పుడు మిమ్మలను అదృష్టశాలి ఆత్మలని అంటారు. స్లోగన్, సకాష్ ఇచ్చే అనగా విశ్వానికంత శక్తిని ఇచ్చే సేవ చేసేందుకు బేహద్దు వైరాగ్య వృత్తిని ఉత్పన్నం చేసుకోండి. మనం ఎంతెంత బేహద్దు వైరాగ్యంలో ఉంటామో అంత మన ద్వారా విశ్వానికంత శక్తి నిండుతూ ఉంటుంది మన సేవ ద్వారా. అవ్యక్త ఇషారా, సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషి ఖజానాను దానం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. తనువు మరియు మనస్సును రెండింటిని సదా ఆనందంగా ఉంచుకోవటానికి తక్కువ యోచించాలి. ఒకవేళ యోచన వచ్చింది అంటే, యోచించాలి అంటే జ్ఞాన రత్నాలను మాత్రమే యోచన చేయాలి. ఇలా ఆలోచిస్తూ ఉంటారు, నా పాత్ర ఏమో గొప్పగా కనబడట్లేదు, నాకు యోగం సరిగా కుదరడం లేదు, అశరీరిగా కాలేకపోతున్నా, ఇలాంటివన్నీ వ్యర్థ సంకల్పాలు. వీటికి బదులు సమర్థ సంకల్పాలు చేయండి. స్మృతి నా స్వధర్మం, నేను కల్ప కల్పము సహజ యోగిని. ఇలాంటి సమర్థ సంకల్పాలు చేస్తూ ఉంటే ఆనందంతో ఎగురుతూ ఉండగలరు. ఓం శాంతి.